Welcome to R Telugu media. Nalgonda జిల్లా శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో దేవాలయ ద్వితీయ పుష్కర కుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈరోజు చండీ హోమం నిర్వహించిన వారు శ్రీ చండీ హోమం యజ్ఞం విశ్లేషంగా నవగ్రహ హోమాలు, శ్రీ ఆంజనేయ స్వామి హోమాలు, సకల జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగుట, మంత్ర తంత్ర క్షేత్ర బాధలు తొలగుట అన్నిటా విజయం ఈ చండీ హోమం వల్ల జరుగుతుందని శ్రీ రేవల్లి రాజు శర్మ వాస్తు జ్యోతిష్క పండితులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి మీకు పూసిన కత్తుల్ని లేకుండా చేస్తుందట. నమ్మించి మోసం చేయకుండా, నమ్మక ద్రోహం జరగకుండా, తలవంపులు రాకుండా చూస్తుందట. మొదటి అధ్యాయం చెప్పాను, ఇంకో రెండు అధ్యాయాలు అయ్యాక రెండు మూడు అధ్యాయాలు అపరాజితాయై నమః అంటూ యజ్ఞం చేయాలి. అపరాజితాదేవి, అపరాజిత అంటే అపజయమే లేని దేవత. అందరికీ అపజయం ఉంది, ఒకే ఒక్కతికి లేదు. ఆవిడ పేరు సింహవాహిని అంటారు. దసరా నవరాత్రుల్లో చివరి రోజు చేసే అలంకారం అపరాజిత. ఈ అపరాజితాయై నమః అంటే మీకు కూడా అపజయములు ఉండవు, విజయాలు కలుగుతాయి. ఆనందితాయై నమః అంటూ చేయండి. ఓం అస్య శ్రీ ఉత్తర చరిత్రస్య
తత్ర ఋషిః మహాసరస్వతి దేవత అనుష్ఠుంఛందః భీమా ఫలాశయ స్వాహ.
యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో నమః స్వాహ. నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపే.
నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో నమః స్వాహ.